Stjnews స్వాగతం. డి.ఎస్.పి ఆధ్వర్యంలో రాజీవ్ రహదారి దిగ్బంధం. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముందు ఉన్న ధర్నా. పెద్దపల్లి జిల్లాలో రాజీవ్ రహదారి రాకపోకలు బంద్. ఐదు డిమాండ్లు అమలు చేయాలి అని వినతి పత్రం అందజేయడం జరిగింది. బీసీ ఎస్సీ ఎస్టీ ఈబీసీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలి అని ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకి వినతి పత్రం అందజేశారు. ప్రజలందరికీ కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందించాలి. ప్రజలందరికీ నాణ్యమైన ఉచిత వైద్యాన్ని అందించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం ప్రతి గ్రామంలో ఆధునిక ఆసుపత్రిని నిర్మించాలి అని, ప్రజలందరికీ ఉపాధిని కల్పించాలని, అర్హులైన వారందరికీ సాగునీటి సౌకర్యం ఉన్న ఎకరం భూమిని ఇవ్వాలి అని, అర్హులైన వారందరికీ రెండు వందల గజాలు నాలుగు గదుల ఇల్లు నిర్మించాలన్నారు. ధర్మ సమాజ్ పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ తొంభై శాతం పేద బడుగు బలహీన వర్గాల నిరుపేద ప్రజలకు ఉచిత విద్య, వైద్య, ఉపాధి, భూమి, ఇల్లు ఈ ఐదు మౌలిక డిమాండ్లను ప్రజలకు అందించాలని కోరుతూ పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున పెద్దపల్లి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేని కారణంగా ధర్మ సమాజ్ పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముందు ఉన్న రాజీవ్ రహదారిని దిగ్బంధం చేసి ధర్నా చేయడం జరిగింది. పార్టీ జిల్లా కన్వీనర్ కనకం గణేష్ మహారాజుకు జరిగిన ఈ కార్యక్రమంలో అనంతరం కనకం గణేష్ మహారాజు మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉచిత విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఐదు డిమాండ్లను ప్రవేశపెట్టాలని కోరుతూ ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందించడం జరిగిందన్నారు. ఈ ధర్నా కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రానిచో రాష్ట్ర వ్యాప్తంగా ధర్మ సమాజ్ పార్టీ డి.ఎస్.పి ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణ చేపట్టి రానున్న రోజుల్లో రిలే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు చేపట్టి ప్రభుత్వం మెడలు వంచి ఈ రాష్ట్రంలో జిల్లాలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు అయినటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ ఐదు డిమాండ్లు ప్రభుత్వం నుంచి వచ్చేంత వరకు ధర్మ సమాజ్ పార్టీ ధర్మ యుద్ధం చేపడుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఆవునూరి సతీష్, ఏదుల శంకరయ్య, ఎండి అష్రఫ్, క్యాదాసి రమేష్, ఆరేపల్లి అమర్, మాతంగి రేవంత్, శనిగారపు రాము, దిలీప్ కుమార్, రామ్ దర్శన్, ముఖేష్, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం తీర్చాలి. తీర్చని ఎడల ఇంకా రోడ్లపైకి ఎక్కుతాము, గల్లీలకు మండలాలకు మొత్తం రోడ్లపైకి ఎక్కి ధర్నాలు నిర్వహిస్తాము. కాబట్టి ఈ ఈ రాజ్యం మనదే అయితే, ఖచ్చితంగా ఈ రాజ్యం మనదే అయితే మనకు దుఃఖం ఎందుకు ఉంటుంది? ఈ రాజ్యం మనదే అయితే మనకు విద్య, సరైన విద్య ఎందుకు లేదు? ఈ రాజ్యం మనదే అయితే మనకు భూమి ఎందుకు లేదు? ఈ రాజ్యం మనదే అయితే మనకు విద్య ఎందుకు లేదు? అందుకనే ఈ రాజ్యం మనది కాదు. కాబట్టి ఈ రాజ్యం మన దగ్గర లేదు కాబట్టి మనకి ఇన్ని దుఃఖాలు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి ఈ ఐదు డిమాండ్లు మనకు ఉన్నప్పుడే మనము చాలా మంచిగా ఈ రాజ్యంలో బ్రతుకుతాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
జై భీమ్.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
అందరికీ జై భీమ్, జై కాన్షీరామ్. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ధర్నా చేపట్టిన కారణం B C S C S T minority E B C ప్రజలకు విద్య, వైద్యం, భూమి, ఉపాధి, ఇల్లు సాధనకై ధర్మ సమాజ్ పార్టీ ఐదు డిమాండ్లు తెర మీదకి తీసుకుని వచ్చింది. దాంట్లో మొట్టమొదటిది ప్రజలందరికీ ఉచిత ఉచితమైన విద్యా వైద్యం అందించి, అదేవిధంగా ప్రతి గ్రామంలో అత్యున్నతమైన పాఠశాలలు, కళాశాలలు, హాస్పిటళ్ళు నిర్మించాలి. అదేవిధంగా ప్ర- అర్హత ఉన్న వాళ్ళందరికీ ఒక ఎకరం సాగునీటి సహకారంతో ఒక ఎకరం భూమి ఇవ్వాలి. అదేవిధంగా ప్రజలందరికీ అర్హత ఉన్న వాళ్ళందరికీ రెండు వందల గజాలలో నాలుగు గజాల ఇల్లు కట్టించి కట్టించి లేదా ప్రభుత్వానికి చేత కాకపోతే అదే ప్రభుత్వం పన్నెండు లక్షల పన్నెండు లక్షలు చెల్లించాల్సిన అవసరం ఉన్నది. మొన్న కేటీఆర్ మాట్లాడుతూ బీసీ ఎస్సీ ఎస్టీలకు మేము ఉన్నామని చెప్పిండు. ఇదే సందర్భం ఇంకొకటి, ధర్మ సమాజ్ పార్టీకి తప్ప బీసీ ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడే అర్హత ఇక్కడ ఏ పార్టీ కూడా లేదు. ఎందుకంటే మీరు పది సంవత్సరాలు పాలించిన తర్వాత కూడా మా బతుకులు ఇట్లున్నాయంటే దానికి కారణం మీరే. ఎవరికి అట్లా ఇంకో ఇంకోసారి కానీ ఏ పార్టీ కూడా బీసీ ఎస్సీ ఎస్టీల గురించి నోరెత్తే మాటెత్తి మాట్లాడే అధికారం మీకు ఎవరికి లేదు. కాబట్టి ఈ ఐదు డిమాండ్లను ప్రభుత్వం వెంటనే అమలు పరచాలి. లేకుంటే జనవరి ఐదో తారీఖు ప్రభంజనాన్ని తెలంగాణ గడ్డ మీద చూస్తారని డిమాండ్ చేస్తూ జై భీమ్, జై కాన్షీరామ్, జై భారత రాజా.